హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి లో బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్తో వచ్చానండి. మంచి location. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఈ లొకేషన్లో బిల్డర్స్ వారు వెల్ డెవలప్మెంట్ చేసినటువంటి లొకేషను, దాదాపుగా గుంటూరులో సరౌండింగ్లో ఉన్నటువంటి లొకేషన్స్ అన్నీ కూడా బిల్డర్స్ వారు మంచి ఇండిపెండెన్స్ హౌస్లు కట్టి అపార్ట్మెంట్లు కానీ విల్లాస్ కానీ ఈ విధంగా మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి లొకేషన్స్లో one of the location. One టౌన్లో కనుక ఇంటి కోసం చూసేవారికైతే మంచి ఆప్షన్ కల హౌస్ అండి. ఇది ఉత్తర ఫేసింగు, 80 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి హౌస్ అండి, 2 BHK. వీడియోలోకి వెళ్తే లోపలికి వెళ్తే ఈ విధంగా ఎంట్రన్స్ మెట్ల కింద ఉన్నటువంటి కామన్ టాయిలెట్ ఒకటి ఉంటుంది. యాజ్ పర్ వాస్తు ప్రకారం ఎక్కడ డివియేషన్ లేకుండా మంచిగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి ఇల్లు ఇది. ఈ లొకేషన్లో కనుక మంచి హౌస్ కోసం కానీ సైట్ కోసం చూసేవారికి బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. లోపలికి ఎంటర్ అయినప్పుడు హాల్ ఈ విధంగా ఉంటుందండి. ఇది టీవీ యూనిట్. ఉన్న స్పేస్లో యూటిలైజ్ చేసుకుని మంచిగా 2 BHK construct చేసినటువంటి హౌస్ ఇది. ఇది ఒక బెడ్రూమ్ ఉంటుంది. మొత్తం ఫుల్లీ ఫినిషింగ్గా అయినటువంటి హౌసు. ఈ బెడ్రూమ్లో కూడా ఈ విధమైన కబోర్డ్ స్ట్రక్చర్తో మంచి అపీరెంట్ వాల్ పెయింట్స్తో ఉన్నటువంటి హౌసు. ఉత్తర ఫేసింగ్ అండి. 80 గజాల్లో ప్లాను విత్ లోను కలిగినటువంటి ప్రాపర్టీ ఇది. ఇది మనకు వచ్చేసి ఆర్టీసీ కాలనీ గాంధీనగర్లో అయితే వస్తుంది. ఈ ప్రాంతంలో మంచి హౌస్ కోసం చూసేవారికైతే this is the best option అండి. మసీద్ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆ ప్రకారంగా మంచి హౌస్ కోసం చూసేవారికి కూడా బాగా ఉపయోగపడేటువంటి హౌస్ ఇది. అనదర్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూము ఈ విధమైన కబోర్డ్స్తో ఇది కూడా ఫుల్లీ ఫినిషింగ్తో మార్బులు, టైల్సు, గ్రానైట్ ఈ విధంగా మంచి వర్క్తో ఉంటుంది. దీనికి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ అండి ఇది. మంగళగిరి రోడ్డు, అదేవిధంగా నందివెలుగు రోడ్డు, తక్కెళ్లపాడు హైవేకి వీటన్నిటికీ కూడా నియర్ బై ఉన్నటువంటి లొకేషను. మంచి వెంటిలేషన్తో యాజ్ పర్ ప్లాన్తో ఉన్నటువంటి హౌస్ అండి. వెంటనే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి హౌసు. కిచెన్ స్పేస్ కూడా ఈ విధంగా ఉంటుంది. కిచెన్లో కూడా ఉన్నటువంటి కబోర్డ్స్, ఉన్న స్పేస్ని మంచిగా యూటిలైజ్ చేసి కన్స్ట్రక్ట్ చేసినటువంటి హౌస్ అండి. వెనక మనకి ఈ విధమైన వాష్ ఏరియా కూడా ఉంటుంది. దాదాపుగా మంగళగిరి రోడ్డు 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. Nandivelugu road below half kilometre distance మాత్రమే ఉంటుంది. మసీద్ ప్రాంతంలో మంచి హౌస్ కోసం చూసేవారికి బాగా ఉపయోగపడేటువంటి హౌసు. న్యూలీ కన్స్ట్రక్ట్ అయ్యి విత్ ప్లాన్తో ఉన్నటువంటి 2 BHK house. 80 గజాలు, ఉత్తర ఫేసింగ్ అండి. మంచి మెటీరియల్స్ చేత కన్స్ట్రక్ట్ చేసి రెడీ టు ఆక్యుపైకి సిద్ధంగా ఉన్నటువంటి హౌస్ ఇది. మెట్ల కింద దగ్గరలో ఉన్నటువంటి కామన్ టాయిలెట్ కాక ఇక్కడ వెనక వాష్ ఏరియా, మరొక టాయిలెట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది 50 లక్షలు చెప్తున్నారు, 47 లక్షలకు వస్తుంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి. Vasu properties. Thank you.